Garikapati గారికి క్షమాపణ చెప్పమని చాలా మంది అడుగుతున్నారు.
Okay okay okay.
గురువులు మనకి సంస్కృతం నేర్పేటటువంటి గురువులు నోటికి వచ్చినట్టు తిడతాడు.
వాడు తిట్టదని చెప్పరా?
మనం తప్పు చేయలేదండి, మన ఎవడో అన్నాడు, ఎందుకు పడాలి? వాడి పాపాన వాడు పోతాడు కుదరదు, మన పాపానే వాడు పోయేలా చేయాలి. ఎందుకంటాడు?
కొడక్క ఇప్పుడు రారా రారా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
Garikapati గారిని తిట్టాను, 2021లో తిట్టాను, 2022లో తిట్టాను,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
2027లో తిట్టాను. ఈ
ఒరే చారి, నువ్వు కొంచెం నోటితో తగ్గించాలరా.
మీరు కూడా ముతక మాటలు తగ్గించాలి.
ఈవేళ మన సంస్కారం ఎంత దిగజారిపోయింది అంటే
ఎందుకు?
దాని గురించి ఎవరు అడగకూడదా? నేను మాట్లాడవలసిందే మాట్లాడుతున్నా.
నేను ఎలాగ మాట్లాడతాను, ఇష్టమైతే ఉండు, లేకపోతే
అడ్డ ఎవని లెక్క చెయ్యాలి.
55 ఏళ్ళ వాళ్ళు మేమే ఆగలేము. నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అబ్బాయి, నేను ఆ పద్ధతిలో నేను అనలేదు, ఆ పని నేను చేయలేదు.
నేను ఏదో అంటే దానికి నువ్వు ఏదో అనుకొని సాక్షాత్తు గుళ్ళోనే కుళ్ళబోస్తారా?
వాళ్ళు టీ షర్ట్లు వేసుకుంటే కంఫర్ట్, షార్ట్లు వేసుకుంటే ఇంకేం ప్రాబ్లం వచ్చిందో?
దాని గురించి నీకేంట్రా అంత ఫీలింగ్?
ఒక ఆడదాని గురించి ఫీల్ అవడానికి మొగుడే కానక్కర్లేదండి, మనసున్న వాడు ఎవడైనా చాలు.
ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఉండాలి. ఈయన ఎవరో చెప్పడానికి?
ఇదే స్వేచ్ఛ. మగాడు తిరిగితే మేము తిరగకూడదా? పోనీ సరైన బట్టలు కట్టుకున్నాడా? మీరు అంత సమానం, అంత సమానం. దేంట్లో చెడిపోవడంలో, బాగుపడడంలో
వదలను. 2026లో తిడతాను, 2027లో తిడతాను, 2028, 2030 ఆయన చచ్చినంత వరకు తిడుతూనే ఉంటాను.
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి.
ఆయన తిడుతున్నా, అసలు నువ్వే ఉడ్రా, అసలు ముందు ఇండియా రాను నువ్వు, నీకు ఉంటదే.
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే ఏం చేస్తావురా? చంపుతావా, నరుకుతావా, ఏం చేస్తావురా?
మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
చాలా చాలా తప్పు garikapati గారు చెప్పింది. ఆయన ఈయనెవరు చెప్పడానికి? ఆడవాళ్ళకి నచ్చినట్లు ఆడవాళ్ళు బతకాలి.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఈయన క్షమాపణ చెప్పినంత వరకు నేను వదలను. మీ సంస్కృతి సాంప్రదాయాన్ని మీ గుడ్డలో పెట్టుకొని కావాలంటే, మీ సంస్కృతి సాంప్రదాయాన్ని మీ గుడ్డలో పెట్టుకొని కావాలంటే
గాలికి పోయే కప్ప గుట్టకి తగిలించుకోవడం ఇదే.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?